హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే మంచిర్యాలలో ఉన్న సురభి గ్రాండ్ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, చాలా రకాల థీమ్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే జైల్ది. జైల్లో ఫుడ్ తినాలని చాలామందికి, అంటే కొంతమంది కోరిక ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం చూడండి. బేడీల దగ్గర నుంచి ఉన్నాయండి. సేమ్ అచ్చం జైల్లో తిన్న ఫీలింగ్ కలగాలనేసి ఇలా అరేంజ్ చేశారు. చాలా బాగుంది కదా. ఎవరికైనా తినాలనే కోరిక ఉంటే మాత్రం వచ్చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. మా అబ్బాయి అయితే నా కోసం వెతుకుతున్నాడండి. అరే మమ్మీ కనిపించట్లేదని, మమ్మీ వీడియో తీసుకుంటున్నావా అంటూ నవ్వుతున్నాడండి. అంటున్నాడు, చాలాసార్లు వచ్చినాం కానీ ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎప్పుడు రాలేదు కదా మమ్మీ, చూస్తున్నావా ఇంత బాగుంది అనేసి అంటున్నాడండి. నాకు కూడా అంటే ప్రతి ఒక్కటి నచ్చిందండి. ప్రతి ఒక్క రూమ్ చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా డెకరేషన్తో చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి చూపిస్తా ఒక్కొక్కటిగా. ఇప్పుడు వచ్చేదైతే గోవా, అంటే నార్మల్గా మనం బీచ్ దగ్గర భోజనం చేసినట్టు ఉంటుంది. బాగుంది కదా. ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్క రూమ్లో ప్రతి ఒక్క డెకరేషన్ చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. అంటే పైన కిందకులే అనేసి ఎప్పుడు కిందనే భోజనం చేసేవాళ్ళం. ఫస్ట్ టైం పైకి రావడం అదే అనుకున్నాం, అసలు మిస్ అయినాం, అసలు ఇన్ని రోజులు రాలేదు అనేసి అనుకున్నాం. చూస్తున్నారు కదా, ప్రతి రూమ్కి మనకు ఎట్లా డెకరేషన్ ఉందో చూపిస్తున్నాను. పిల్లలైతే అసలు ఫస్ట్ రాగానే మమ్మీ ఆగు, ఫస్ట్ చూసుకుందాం, సెలెక్ట్ చేసుకుందాం, ఏ రూమ్ బాగుందో చూసేసి తర్వాత లాస్ట్కి నేను సెలెక్ట్ చేస్తా, ఆ రూమ్లోనే మనం భోజనం చేయాలనేసి పిల్లలైతే ప్రతి ఒక్క రూమ్ చెక్ చేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, మీకోసమే. ఎవరైనా వచ్చుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మేమైతే వచ్చామనేసి. మంచిర్యాలలో వీడియోస్ చూసే వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. చాలా thank you so much అండి. ప్రతి ఒక్కరు అంటున్నారు వదిన మాది కూడా మంచిర్యాలని. ఎంతమంది వచ్చారో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఫుల్గా రెడీ అయ్యాను కదండి ఫోటోషూట్ కోసం. ఆ ఫోటోషూట్ జరగకపోవడంతో అప్సెట్ అయ్యానని మా ఆయన మాత్రం ఇలా నన్ను బయటికి తీసుకొచ్చాడండి, బిర్యానీ తినిపిద్దామనేసి. నాకు బిర్యానీ తినడం కంటే ఇదంతా అంటే ఇట్లా చూసి హోటల్ అయితే చాలా బాగుందనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, అంటే చూస్తున్నారు బాగుందనేసి. మా ఆయన కూడా అంటే నేను కూడా చూసిన చాలా వీడియోస్లో మనం రాలేదు కానీ చాలా బాగుంది. బిర్యానీ కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మంచి స్పైసీ స్పైసీగా టేస్టీగా ఫుడ్ మాత్రం చాలా బాగుంది. నాకైతే ఇంటి దగ్గర మనం చేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఇంటి ఫుడ్ లాగే అనిపించింది, బాగుంది.
హోటల్కి వెళ్తే అక్కడ కూడా చాలామంది గుర్తుపట్టారండి. అందరూ అంటున్నారు వీడియోస్ అయితే చాలా బాగుంటాయి అని అంటున్నారు. మేము కూడా మీ ఫుడ్ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా <laughs> బాగుంది అనేసి మేము కూడా అన్నామండి. నిజంగా ఒకసారి టేస్ట్ చేయని వాళ్ళైతే టేస్ట్ చేయండి, చాలా బాగుంది. మా ఆయన అయితే అంటున్నాడు హ్యాపీనా, ఫోటోషూట్ లేదని అప్సెట్ అయినావు కదా, ఓకేనా ఇప్పుడు మరి అని అంటే, అదేం లేదు బావా అంటే మళ్ళీ ఒకసారి చేపించుకుందాం, దానికోసమే అప్సెట్ అవుతావు అంటున్నాడండి. నిజంగా నేనైతే చాలా లక్కీ అండి. చూస్తున్నారు కదా అసలు ఎంత ప్రేమగా చూసుకునే హస్బెండ్. ప్రతి ఒక్కరు అడుగుతారు నిజంగా బయట కూడా అట్లుంటారా అని. బయట అట్లుంటేనే వీడియోలు చేయగలం అట్లా హ్యాపీగా సంతోషంగా. ఒకరైతే కామెంట్ పెట్టారండి, ఎలా అంటే అసలు ఏ వీడియో చేసినా మీ శ్రీవారు మిమ్మల్ని చూస్తూనే ఉంటారు, అందులోనే అర్థమవుతుంది ఆయన ప్రేమ, మీ మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో అనేసి. నిజమండి, అది మాత్రం 100% కరెక్ట్. అసలు ఆయనకైతే నా మీద చెప్పలేనంత ప్రేమ, నేను ఎంత చెప్పినా అది తక్కువ. నేనైతే చూపించలేనండి ఆయన ప్రేమని అసలు మీకు, ఏదో ఇట్లా చెప్పడం తప్ప. చూస్తున్నారు కదా డోర్స్ అయితే ఎట్లా క్లోజ్ చేస్తున్నారో, రూమ్ మొత్తం మనకే. ఇక మా అల్లుడైతే నన్ను మాట్లాడనివ్వట్లేదు, అల్లరి చేస్తున్నాడండి. ఫుడ్ అయితే చాలా బాగుంది, దాని గురించే మాట్లాడుకుంటున్నాము. పిల్లలకైతే ఇంతకుముందు ఒకసారి టేస్ట్ చేశారు, మమ్మీ బాగుంది, మళ్ళీ అదే రెస్టారెంట్కి వెళ్దామని అంటే మళ్ళీ అక్కడికే వచ్చామండి. కానీ ఈసారి ఏంటంటే పైన ఫస్ట్ ఫ్లోర్లో తినడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత అన్ని ఒక్కొక్క థీమ్ అయితే చూపిస్తాను, ఇంకా చూపించలేదు, మొత్తం కంప్లీట్ అవ్వలేదు. మా అబ్బాయి అయితే మమ్మీ నేను వస్తున్నా ఇక వీడియో స్టాప్ చేస్తున్నా అంటున్నాడు. ఓకే వచ్చేసేయి మరి అంటున్నానండి. మా అబ్బాయికి బిర్యానీ చూసే వరకైతే అట్లా ఎవరితో సంబంధం లేకుండా ప్రశాంతంగా కూర్చొని అయితే ఫుడ్ మొత్తం కంప్లీట్ చేసామండి తినడం. బయటకు వచ్చాము ఇంకా అన్నీ చూద్దామనేసి రూమ్స్ చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి బీచ్లో ఫుడ్ తిన్నట్టు ఉంటుందని ఈ రూమ్ బాగుంది కదా, కొబ్బరి చెట్లతో బీచ్ దగ్గర చాలా బాగుంది. పిల్లలైతే ఒక్కొక్క రూమ్ని చెక్ చేస్తున్నారండి, అందరు గుర్తుపడుతున్నారు వీడియోస్ బాగుంటాయి అనేసి. చాలామంది ఫ్యాన్స్ని అయితే సంపాదించుకున్నామండి, అంతకంటే ఎక్కువ కావాల్సిందైతే ఏమీ లేదు. చూస్తున్నారు కదా ఇక్కడ వుడెన్తో చాలా బాగుంది కదా, ల్యాంప్ సెట్టింగ్తో.
ప్రతి ఒక్క రూము డెకరేషన్ చాలా బాగుంది. దేనిది దానికి అన్ని థీమ్స్ ఒక్కటి అని చెప్పకుండా ప్రతి ఒక్క థీమ్ మాత్రం సూపర్. జైలు అయితే ఎవరికైనా కోరికుంటే మాత్రం తినండి. మేమైతే తిందాం అనుకుంటే మా ఆయన ఫస్ట్ ఫస్ట్ వచ్చి జైల్లో కూర్చుంటా, వద్దు మంచి చూద్దాం రా అనేసి మంచిగా మంచి చూసిండు. ఫ్లవర్స్తో ఇట్లా చెట్లు ఉన్నది అక్కడ కూర్చున్నామండి. నేను ఇంకా ఇది రియల్ది అనుకొని రిషి కొద్దిసేపు వాయించిపో అని చెప్పాను. చూసే వరకు అది రియల్ కాదండి, డెకరేషన్ కోసం అలా సెట్ చేసి పెట్టారు. మా అబ్బాయి అంటున్నాడు దగ్గరకు వచ్చి చూడు మమ్మీ ఒకసారి అనేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదో గుహలాగా బాగుంది కదా, లైట్ సెట్టింగ్స్తో చాలా బాగుందండి. నాకైతే అసలు బాగా నచ్చింది. అంటే ఎందులో కూర్చొని తిందామో అర్థం కాలేదు. పిల్లలు మా ఆయన సెలెక్ట్ చేశారు రూమ్ అయితే బాగుందనేసి అనుకున్నాము. ప్రతి థీమ్కి ఒక నేమ్ ఉంది, చూస్తున్నారు కదా. నైస్. మా పాప అయితే మమ్మీ అక్కడికి వెళ్దాం రా, ఇదైతే ఇంకా బాగుంది. ఇదేంటో ఈ థీమ్కి ఏదో నేమ్ ఉందండి, ఏంటి అంటే మర్యాద రామన్న హౌస్, మర్యాద రామన్న హౌస్ అనేసి. గ్రీనరీ చెట్లతో ప్రతి ఒక్క థీమ్ని చాలా బాగా డెకరేషన్ చేశారండి. చాలా బాగుంది, ఎంత చెప్పినా తక్కువ. చూస్తేనైతే ఇంకా అక్కడికి వెళ్ళి ఈ థీమ్ వచ్చేసి స్పైడర్ మ్యాన్ రూమ్. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టం కదా అండి. అలా అన్ని నేమ్స్ ఉన్నాయి, నేమ్ కనిపించట్లేదు ప్రతి రూమ్కి. కొన్ని అయితే పల్లెటూరు, ఓకే ఇందులోకి వెళ్తే పల్లెటూరి, సేమ్ పల్లెటూరి హౌస్. ఇక మొత్తం చూసామండి, చాలా అన్నీ కవర్ చేయలేకపోయామేమో, కొంతవరకు అయితే చూపించాను. కిందికి దిగుతున్నామండి. మా వారైతే పద లేట్ అవుతుంది వెళ్దాం ఇక అనేసి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూర్చుంటాం, ఒక పిక్ ఫోటో తీయమంటే కొంచెం వీడియో క్లిప్ తీసుకున్నాను. SurabhiGrand Restaurant. నన్ను కూడా రమ్మన్నారు. అసలు యాక్చువల్లీ వీడియో తీసుకుంటామని అనుకోలే, అంటే నార్మల్గా నేనైతే ఎప్పుడు శారీసే కట్టుకుంటా. మా ఆయన అయితే ఆ రోజు లేట్ అయింది తొందరగా డ్రెస్ వేసుకో ఏం కాదు అంటే, నేనేమో ఇట్లా హెయిర్ స్టైల్ ఎట్లుంది, ఫ్లవర్స్ పెట్టుకొని పట్టీలు పెద్ద పెద్ద పట్టీలు పెట్టుకొని అన్ని గాజులు వేసుకొని నాకు డ్రెస్ నచ్చదు అంటే ఏం కాదు వేసుకో అన్నారు. సరే అనేసి వేసుకొని వచ్చానండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే టైమింగ్స్ అంటే ఏ కంట్రీలో టైం ఎంత అవుతుందో ఇక్కడ మనం చూసినట్టయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, London, New York, Paris, Dubai, New Delhi.
ఫిషెస్ అయితే చాలా బాగుంది. మొత్తానికైతే నాకైతే ఫుడ్ అయితే బాగా నచ్చిందండి. ఫుడ్ అయితే మంచిగా తిన్నాం, వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, మా ఆయన అయితే కార్ దగ్గరికి వెళ్తున్నాడు, తీస్తున్నాడు. మా అబ్బాయికి ఐస్ క్రీమ్ కావాలంట, ఐస్ క్రీమ్ తినిపించు మమ్మీ అని అంటే సరే వెళ్దాం పదా అని నెక్స్ట్ అక్కడికే వెళ్ళామండి. Okay, Surabhi Grand Restaurant food మాత్రం చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే టేస్ట్ చేయండి, చాలా బాగుంది. Thank you, thank you so much.